Teenmar Review. So by ఇవాళ వీడియో వచ్చేసరికి అది మీరాయికి సంబంధించిన టీజర్ అయితే రివీల్ చేసారు బై. సో దానికి సంబంధించిన రివ్యూ రియాక్షన్ తీసుకొస్తాను. చిన్న రిక్వెస్ట్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో బై నేను ట్రైలర్ చూసినాక నాకైతే ఒకటే అనిపించింది, అరే డ్రాగన్ బాల్ని కాపీ కొట్టిర్రా బై స్టిక్ అయితే అనేసి అయితే కనిపించింది. ఎందుకన్నా అంటున్నావు అంటే బై నేను ఎక్స్ప్లెనేషన్ చేస్తాను. అండ్ ఇక్కడ మన మంచు మనోజ్ గారు ఎవరైతే ఉన్నారో కొంచెం ఈ లాగానే చూపిస్తారు, ఏంది కథ అనేది మనకి మూవీ చూసినాక నాకు తెలుస్తుంది. చాలా మిస్టరీస్ పెట్టారు. మంచు మనోజ్ వాళ్ళని ఇలా నరుకుతూనే ఉంటాడు, కొంచెం రెడ్ షర్ట్లో కూడా అదే ఉంటుంది, కొంచెం ఈవిల్ లాగానే కనిపిస్తారు బై. డైలాగ్స్ డిఫరెంట్గానే ఉన్నాయి కానీ ఇది హ్యాండ్ పెట్టంగానే లైక్ బ్లాక్ లాంటిది వస్తున్నట్టు చూపిస్తారు. సో లైక్ కొన్ని హాలీవుడ్ మూవీస్లో ఉన్నట్టు కొన్ని విజువల్ ఎఫెక్ట్స్ చూపించారు ఇక్కడ. అది ఒక దేవుడు కాదు, ఒక ఆయుధం కావాలి కాపాడడానికి కలియుగంలో కలియుగంలో అనేసి ఒక కాన్సెప్ట్ తీసుకొస్తారు. బాగుంది ఆ లుక్, ఆ ఫీల్, ఆ స్టాఫ్ ఏదైతే బాగుంది. డ్రాగన్ బాల్ గురించి చెప్పనా అంటే భయ్ సింపుల్గా చెప్తున్నా, డ్రాగన్ బాల్ లాగా కాపీ ఎందుకు కొట్టిరా అంటే ఇప్పుడు ఒక షార్ట్ ఉంటుంది ఎక్కడ, లైక్ ఇక్కడ చూపిస్తాను. వన్ మినిట్ ఫిఫ్టీన్ సెకండ్కి స్టాఫ్ ఏదైతే ఉందో మన తేజ సజ్జా గారు ఉన్నారు కదా, సో అతనికి అత షోల్డర్ దాకా వస్తుంది, షోల్డర్ అంత హైట్ ఉంది అది. సో షోల్డర్ దాకా హైట్ ఉందిగా గుర్తుపెట్టుకోండి, షోల్డర్ దాకా ఉంది. అదే షార్ట్లా నెక్స్ట్కి వెళ్దాము, లైక్ యా ఓకే వెంటనే అదే సెకండ్కి షోల్డర్ దాకా వచ్చేస్తే పెద్దగా అవుతుంది. నెక్స్ట్ అక్కడికే వన్ మినిట్ ఎయిటీన్త్ సెకండ్ అందరూ మనోడు వస్తున్నట్టు రెస్పెక్ట్ ఇస్తున్నట్టు కింద బాగు వంగుతారు, మర్యాద ఇస్తున్నట్టు. అక్కడ స్టాఫ్ అనేది చిన్నగా అయిపోతుంది, గింతనే ఉంటుంది చిన్నగానే. సో ఈ కాన్సెప్ట్ మీకు Dragon Ball series, Dragon Ball like Son Goku అని ఉంటాడు, సో అతని దగ్గర సేమ్ ఇదే స్టాఫ్ ఉంటుంది. And Dragon Ball inspired by Sun Wukong, Chinese మైథాలజీలో ఉన్న వాళ్ళ మంకీ కింగ్ అంటారు. సో అతని దగ్గర కూడా స్టాఫ్ ఉంటుంది, చిన్నగా ఉంటుంది, పెద్దగా చిన్నగా అవుతుంటుంది. దాన్ని ఇన్స్పైర్ చేసుకొని మన డ్రాగన్ బాల్ సిరీస్ ఉంది, యానిమేటెడ్ సిరీస్, దాని నుంచి కాపీ కొట్టారు అనుకోవచ్చు. ఇక్కడ the staff ఏదైతే ఉంటుందో చిన్నగా పెద్దగా అవుతుంటుంది. అండ్ రీసెంట్గానే డ్రాగన్ బాల్ డై డైమాలా కూడా దాంట్లోనే చూపించారు అన్నమాట. అండ్ ఆల్సో కొన్ని అప్డేట్స్ ప్రకారం చూసుకుంటే సన్ వుకాంగ్ ఏదైతే ఉన్నారో ఇన్స్పైర్డ్ బై మన హనుమాన్ బజరంగ్ బలిని ఇన్స్పైర్ చేసుకొని సన్ వుకాంగ్ వచ్చిన సన్ వుకాంగ్ నుంచి మన డ్రాగన్ బాల్ వచ్చిన డ్రాగన్ బాల్ నుంచి కాపీ మీరాయ్. ఇట్లా నా అంచనాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే స్టాఫ్ పెద్దగా చిన్నగా అవుతుంది, రెఫరెన్స్ అక్కడి నుంచే తీసుకున్నాను అనేసి అయితే నేను ఎగ్జాక్ట్గా చెప్తున్నా, యానిమే నుంచి రెఫరెన్స్ అయితే తీసుకున్నారు. నెక్స్ట్ ఇంకొకటి చూసుకుంటే సినిమాటోగ్రఫీ కానీ, చెప్పే విధానం కానీ, లొకేషన్స్ కానీ, లైక్ ఇంకొకటి ఎక్కువ ఒక సీన్ ఇంకొక సీన్ వచ్చింది. యా ఇక్కడ వన్ మినిట్ ట్వంటీ ఫోర్త్ సెకండ్కి ఆ స్టాఫ్ అనేది చిన్నగా ఉంటుంది. ఇట్లా ఇట్లా ఏమంటారు నంచాక్స్ లాగా తిప్పినట్టు ఒక సీన్ చూపిస్తారు. స్టాఫ్ చిన్నగా ఉంటుంది అక్కడ, ఆ చీకట్లో చూపిస్తారు, చాలా చిన్నగా ఇట్లా ఇట్లా తిప్పేస్తుంటాడు ఏమంటారు నిప్పు ముంగట. సో అదొకటి. And one minute twenty sixth సెకండ్కి ఇట్లా ధ్యానం చేస్తుంటాడు, వెనకాల స్టాఫ్ ఇక్కడ వెనకాల ఉంటుంది, చిన్నగా ఉంటుంది. సో అక్కడే చెప్పేస్తున్నా. ఎందుకంటే డ్రాగన్ బాల్ జీలా కానీ సన్ముఖంలో కానీ స్టాఫ్ ఏదైతే ఉందో అవి దాన్ని కంట్రోల్ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో పట్టుకున్న వాళ్ళ వాళ్ళ ఇష్ట ఇష్ట ప్రకారం పెద్దగా కానీ చిన్నగా కానీ అవుతుంది అనమాట. సో అది కాపీ కొట్టిన అనిపిస్తుంది నాకు. అండ్ ఇక్కడ కన్ఫర్మేషన్ ఏంటంటే ఏడు బుక్కులు అన్నారు, ఏడు బుక్కులు పది బుక్కులు ఐడియా లేదు. ఆ బుక్స్ కోసము దునియా మొత్తం తిరుగుతాడు, అంటే వరల్డ్ ట్రావెలింగ్. ఎందుకంటే ఒకటి ఈజిప్షియన్ కాడ సీను, పడవల కాడ సీను, బ్రిడ్జ్ కాడ సీను, కొన్ని కొన్ని సీన్స్ ఉన్నాయి. కొన్ని బుక్స్ల కోసం మౌంటైన్ సీన్స్, బ్రిడ్జ్ కాడది, అండ్ శంకరుని దగ్గర త్రిశూలాలు పట్టుకున్న గొరిల్లాకు ఒక సీన్, ఒక షార్ట్ వస్తుంది. బాగుంది. ఫైట్స్ పరంగా చూసుకున్న, మిగతా అన్ని పరంగా చూసుకున్న, ట్రైన్ చేజెస్ పరంగా చూసుకున్న అంతా కూడా బా నాకైతే నాకు బాగా నచ్చింది. అండ్ ఎండింగ్లో వన్ మినిట్ ఫిఫ్టీ ఎయిత్ సెకండ్కి ఇది ఎవరు అనేది నేను గెస్ చేస్తున్నా. ఎందుకు అంటే ఏంది, ఇద్దరుండే అవకాశం అవుతుంది. ఏంటంటే అయితే రాముడని ఉండాలి, లేకపోతే కృష్ణుడని ఉండాలి. మోస్ట్లీ నేను రామునికే స్టిక్ ఆన్ అవుతున్నాను. ఎందుకు రాముడు అంటున్నావు అంటే ఇక్కడ పాదాలు కనిపిస్తాయి, రాముడు మేఘ నీల శ్యాముడు అని రాముడు అంటారు. అండ్ ఆల్సో పక్కన హనుమంతుడు లాగా అన్నట్టు కొన్ని కోతులు ఏవైతున్నాయో బావు ఇట్లా మర్యాద ఇస్తున్నట్టు వంగుతున్నాయి అనమాట. సో అది రాముడే అనుకుంటున్నాను నేను. వన్ మినిట్ ఫిఫ్టీ ఎయిత్ సెకండ్కి రాముడు లాగానే కనిపిస్తుంది అన్నమాట. కొంచెం నీ నీలం అయితే కనిపిస్తుంది. ఆఫీస్లో పోయి మన కృష్ణుడు కూడా నీలమే, కానీ చూడాలి అది రాముడా కృష్ణుడా అనే దాన్ని మనం ఎలా స్టోరీ ఎలా రివీల్ చేస్తారనే దాన్ని. ఎందుకంటే మనకి కల్కిలో కూడా ఇలానే చూపించారు. సో కల్కిలో కూడా మనకి స్టార్టింగ్లో కృష్ణుడు ఉంటాడు. సో కృష్ణుని కూడా చూపిస్తారు కదా. సో ఫాస్ట్కి ఏమంటారు మన హి రాముని హిస్టరీ చూపిస్తారా లేకపోతే కృష్ణుని హిస్టరీ చూపిస్తారా అనే దాని మీద కూడా చూడాలన్నమాట. సో ఎప్పుడు వస్తుందనా అంటే అఫీషియల్గా వీళ్ళు ట్రైలర్లో మెన్షన్ చేసారు టూ మినిట్ టెన్ సెకండ్స్కి ఫిఫ్త్ సెప్టెంబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి అయితే వస్తుందని. సో సెప్టెంబర్ అంటే జై బోలో గణేష్ మహారాజ్కి జై అన్నట్టు సెప్టెంబర్లోనే కదా మనకి గ గణేష్ యొక్క నవరాత్రులు ఉంటాయి. సో మంచి టైంలో రిలీజ్ చేస్తారు, అందరూ స్పిరిచువల్గా ఉంటారు. సో సాంగ్స్ జర మంచిగా ఉంటే మాత్రం క్లిక్ అవుతుంది. స్పిరిచువల్ ఒకటి ఒకటి రెండు సాంగ్స్ చేసినా కూడా మూవీ ఈజీగా ప్రచారం అయిపోతుంది, ఈజీగా ట్రెండింగ్లోకి కూడా వచ్చేస్తుంది సాంగ్స్ మంచిగా పెడితే ఇట్లా. సో అనమాట ఇది ట్రైలర్కి సంబంధించిన రివ్యూ రియాక్షన్. నచ్చింది, మంచిగా అనిపించింది అంటే ఇట్లా కింద మీ ఒపీనియన్ చెప్పండి అండ్ లైక్ కూడా చేయండి. అంతే భయ్, నెక్స్ట్ వీడియో అలా కలుసుకుందాం.